హలో అందరికీ, welcome back to my channel. నేనైతే ఈరోజు పొద్దున్న ఆనియన్ దోశలు అయితే వేసుకొని తిన్నాను అనమాట. మీలో ఎంతమందికి ఆనియన్ దోశ అంటే ఇష్టమో కమెంట్స్ అయితే చెప్పండి. ఇక్కడైతే నేను పెట్టడానికి ఒక ఆనియన్ దోశ పెట్టాను, కానీ ఒక రెండు అయితే తిన్నాను అనమాట. దోశలకైతే నాకు మా అన్న హెల్ప్ చేస్తాడు, లేకపోతే మా మమ్మీ అయితే వేసిస్తుంది ఒక్కొక్కసారి. మోస్ట్లీ అయితే నేనే వేసుకుంటాను దోశలు అయితే, ఇంకా మిగతా వాళ్ళకి కూడా వేసి పెడతాను. దోశలు అంటే మనము నార్మల్గా ఒకటి కన్నా ఎక్కువనే తింటాము. మీరు కూడా అంతేనా? కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా మధ్యాహ్నానికి అయితే పాలక్ పన్నీర్ని అయితే చేశానన్నమాట. దీంట్లో మలాయి వేసి చేస్తే అసలు చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. ఇంకా మధ్యాహ్నంకి మా అమ్మేమో జొన్న రొట్టెలు అయితే చేసి పెట్టింది. నాకైతే జొన్న రొట్టెలు చేయడం అయితే రాదనమాట, గోధుమ పిండితో చేయడం అంటే వచ్చు. అసలు ఇప్పుడు ఈ ఎండాకాలంలో నిజంగానే జొన్న రొట్టెలు ఇంకా రాగితో చేసిన చపాతీలు అవన్నీ తింటే అసలు చాలా మంచిది. జొన్న రొట్టెలు అసలు చేసే వాళ్ళకే వస్తాయి, అందరికైతే రావు. మీకు కనుక చేయడం వస్తే చేసుకొని తినండి, చాలా మంచిది. సమ్మర్లో అసలు మనకు డైట్కి కూడా చాలా మంచిది జొన్న రొట్టెలు. ఇంకా ఈవినింగ్కి వచ్చేసి చాయ్లోకి టై బిస్కెట్ అయితే తిన్నాను. అంటే మిల్క్ కూడా తాగుతాను, కానీ ఇంకా క్రేవింగ్ వచ్చినప్పుడైతే ఈ సమ్మర్లో కూడా చాయ్ అయితే తాగుతానన్నమాట నేను. మీలో ఎంతమందికి టై బిస్కెట్ ఇంకా ఫైన్ బిస్కెట్ అంటే ఇష్టమో కమెంట్స్లో అయితే చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. ఇంకా కూరగాయలు తెచ్చుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట నేను మా అన్న. మోస్ట్లీ మేమిద్దరమే పోతాము. చిన్నప్పుడు అంటే ఇంకా మా పేరెంట్స్ తెచ్చుకునే వాళ్ళు, ఇప్పుడైతే మేము ఇద్దరం అయితే తెచ్చుకుంటాం అనమాట. మా అమ్మ అయితే ఫస్ట్ ఆకుకూరలు ఎక్కువ పట్టుకోరమ్మంటది. మీ ఇంట్లో కూడా అంతేనా? కామెంట్స్లో చెప్పండి. ఆకుకూరల్లో మేము ఎక్కువ తినేదైతే తోటకూర, గోంగూర అప్పుడప్పుడు తింటాము. పాలకూర కూడా లైక్ మంత్లీ ఒక టూ టైమ్స్ ఎక్కువ తినకూడదు అంటారు కదా పాలకూర. నాకైతే ఇష్టము, అందుకనేసి వారానికి ఒకసారైనా తింటాను నేనైతే తెచ్చుకొని. ఇంకా మెంతం కూర అయితే బాగానే తింటామన్నమాట. అది కూడా దానికి హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి కదా. మా అమ్మ అయితే ఆకుకూరలు అయితే పక్క వారానికి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అయినా వండుతాం మేము పక్కా. అదైతే ఏదో ఒక ఫామ్లో కర్రీ కానీ లేకపోతే పప్పులోకి కానీ వండుకొని అయితే తింటాము. ఇంకా దాని తర్వాత కొన్ని ఫ్రూట్స్ని కూడా తీసుకున్నాము, ఇంకా వేరే కూరగాయలని కూడా తీసుకున్నాం అనమాట. ఇక్కడ మన్న వచ్చేసి జామకాయలు అయితే ఏరుతున్నాడు. జామకాయలు మంచిగా అనిపించాయి. ఇంకా జామకాయలు తీసుకున్నాక ఇంకా ఏవేవి కూరగాయలు మంచిగా ఉన్నాయో అవి అయితే ఇక్కడ తీసుకున్నాం అనమాట. మ్యాంగోస్ అసలు చాలా కాస్ట్లీ చెప్తున్నారు ఒక్కొక్కళ్ళు అయితే. ఇంకా దాని తర్వాత విజేతకు అయితే వెళ్ళాము. విజేతకు వెళ్ళి ఇంకా మిగతా కూరగాయలు అయితే తెచ్చుకున్నాం అనమాట.
ఇంకా ఇక్కడ కూడా మిగతా కొన్ని ఫ్రూట్స్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా మనము ఏది తిన్నా అందులోకి సలాడ్ అయితే అట్లీస్ట్ తినడానికి అయితే ట్రై చేయండి, చాలా మంచిది.
నేను ఇంకా ఇక్కడ కీరా, క్యారెట్లు అవన్నీ అయితే తీసుకున్నాను అనమాట. మాకైతే ఒకప్పుడు అసలు స్కూల్లో పక్కా డేకి ఒక ఫ్రూట్ అయితే తినాలి, తెచ్చుకోవాలన్నమాట. ఒకవేళ తెచ్చుకోకపోతే మా ప్రిన్సీనే ఇచ్చేవాళ్ళనమాట. ఇంకా పచ్చడన్నంలు అవన్నీ ఎలావైతే లేకుండా ఇంకా కర్డ్ రైస్ అయితే పక్కా ఉంటుండే మాకు. ఈ సమ్మర్లో అసలు కర్డ్ తింటే అసలు చాలా మంచిది. ఇంకా ఇవి తెచ్చుకున్న కూరగాయలను ఇంకా తర్వాత అయితే పెట్టేశాను అనమాట. నేను మా అన్న సదిరిస్తాం మోస్ట్లీ. నేనైతే పక్కా కర్డ్ని అయితే పక్కా తింటాను, ఆఫ్టర్నూన్ కూడా తింటాను. అక్కడ పెట్టడానికి ప్లేట్ దగ్గర అయితే ఏం పెట్టలేదు, కానీ పక్కా కర్డ్ ఆఫ్టర్నూన్ ఇంకా నైట్ అయితే తింటానన్నమాట. నాకైతే మలాయి ఉన్న పెరుగు తినడం అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం కమెంట్స్లో చెప్పండి.
ఇంకా సాయంత్రం వచ్చేటప్పుడు నేను మా అన్న అయితే పునుగులు తెచ్చుకున్నాం అనమాట. నేను కొన్ని, మా అన్న కొన్ని అయితే తినేసాము. ఇంకా దాని తర్వాత తోటకూర పెసరపప్పు కూరనైతే చేశాను.
ఇంకా చెప్పాను కదా, కీరా అయితే పక్కా తినాలి, సమ్మర్ కదా. సమ్మర్ ఉన్నా లేకపోయినా యాక్చువల్గా అయితే కీరా తినాలి, మనకి చాలా చలువ చేస్తుంది బాడీకి అయితే. సో ఇది నాకు ఒక్కదానికే కాదు, ఇంకా మా ఫ్యామిలీలో అందరు తింటారనమాట. ఇంకా చెప్పాను కదా, పెరుగు అనేది కంపల్సరీ అనేది అసలు సమ్మర్ సీజన్లో అయితే మస్ట్ అండ్ should, అందరూ తినడానికి అయితే ట్రై చేయండి. ఇంకా పె సలాడ్ పెసరపప్పుతో ఇంకా పెరుగుతో అయితే తినేసాను. మీ డే ఎలా జరిగిందో కామెంట్స్లో అయితే చెప్పండి.
ఏది తిన్నా లాస్ట్కి తీపి తినడం అంటే ఇష్టం.
ఐస్ క్రీమ్ అయితే పక్కా ఉంటుంది ఇంట్లో. ఇంకా ice cream hide and seek biscuit combination అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్ అయితే చెప్పండి. నేనైతే ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినేసాను అనమాట. ఈ ఐస్ క్రీమ్ విత్ బిస్కెట్ని మొత్తం చేసిచ్చింది అయితే నాకు మా అన్ననే. అసలు చాలా బాగా చేస్తాడనమాట. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే వస్తుంది. Thank you for watching.